వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. రాథోడ్ డ్రైవ్ చేస్తున్న కారులో మనోహరి, అమర్ వాళ్ళ అమ్మ నాన్న, అలాగే ఇటు రామ్మూర్తి కూర్చుని ఉంటారనమాట. ఇక ఇటు పక్క వేరే కారులో డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక వెనకాల పిల్లలు కూర్చుని ఉంటారు. ఇక అమర్ పక్కన బాగి కూర్చుని ఉంటుంది. ఇక బాగి అబ్జర్వ్ చేసి, ఏంటండి రాథోడ్ ఇటు ఎయిర్పోర్ట్ ఇటువైపు అయితే అటువైపు డ్రైవ్ చేస్తున్నాడు అని చెప్పి అనగానే ఇక రాథోడ్ కార్ని ఓవర్టేక్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మరో పక్క కార్లో ఉన్న మనోహరి రాథోడ్ని, ఏంటి రాథోడ్ ఎయిర్పోర్ట్ అటు అయితే ఇటు తీసుకెళ్తున్నావు అని చెప్పి అనగానే రాథోడ్ ఒక్క గట్టిగా అరుపు అరుస్తాడు. ఇక కార్లో ఉన్న వీళ్ళంతా కూడా బెదిరిపోతారు. పక్క అమరేమో మొత్తానికి రాథోడ్ కార్ని ఓవర్టేక్ చేసి ఇక కార్ మధ్యలో అలా బ్రేక్ వేయంగానే ఇక ఇటు రాథోడ్ కార్ ఆపేస్తాడనమాట. కార్లో నుంచి మిగతా వీళ్ళంతా మనోహరి వాళ్ళు దిగుతారు. ఇక మనోహరి వాళ్ళు చెప్తారు, రాథోడ్ ఏంటో చాలా తేడాగా ఉన్నాడు అనగానే నేను చూస్తాను అని చెప్పి అమర్ వెళ్తాడనమాట. అయితే రాథోడు కారులోనే కూర్చుని ఉంటాడు. ఏమింది రాథోడ్ అని చెప్పి కార్ డోర్ ఓపెన్ చేయగానే ఇక అమర్ గొంతు పట్టేసుకుంటాడనమాట. రాథోడ్ ఒక్కసారిగా ఇక ఊపిరి అన్నట్టు అయిపోతూ ఉంటుంది అమర్కి. ఇక అమర్ గొంతు గట్టిగా పట్టేసుకుంటాడు. ఇక అలా అలా తోసుకుంటూ చెట్టు దాకా తీసుకెళ్ళి చెట్టు పైకి ఇలాగా నించో పెడుతూ ఉంటాడనమాట. కాళ్ళేమో కింద భూమికి ఆనకుండా గాల్లో ఉంటాయన్నమాట అమర్వి. ఇక ఇటు చుట్టుపక్కల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రాథోడు వదులు వదులు అన్నా కూడా ఇక రాథోడు ఇటు గోరా పవర్తోని చాలా స్ట్రాంగ్గా ఇక అమర్ గొంతు పట్టుకొని పిసికేస్తూ ఉంటాడు. ఇక మిగతా ఫ్యామిలీ మెంబర్స్ ఇటు బాగి అందరూ కూడా ట్రై చేస్తూ ఉంటే వాళ్ళందరినీ తోసేస్తూ ఉంటాడనమాట రాథోడ్. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాము. So stay tune, thanks for watching.